పాట పాడదాం.
ఏం పాట పాడతారు?
వినాయకుడి పాట.
వినాయకుడు గణేష్ పాట పాడండి.
తర్వాత ఆ వినాయకుడి పాట పాడి ఇంకా స్టార్ట్ చేద్దాం. నేనేమో అష్టకం చదువుతున్నా, భ్రమరాంబ అష్టకం చదవమంటే అది చదువు.
దైవము నీవేగా నీవేగా పార్వతి తనయ ప్రథమ గణాధిప రావేలా రావేలా శ్రీ గణనాయక రావా శీఘ్రముగా మము బ్రోవా.
జనరత్న కుండల భూషిణి కవిలమంబగు మమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపు రాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక కలియుగంబున మానవులకు కల్పతరువైయుండవ వెలయు శ్రీగిరి శిఖరమందున విభముగా వెలసిల్లవ ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవ జిలుగు కుంకుమ కాంతి రేకుల శ్రీగిరి భ్రమరాంబిక అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుచును వరహాల కొంకణి పుణ్య భూములు ఎందునన్
నీవే ఇవి, నావి. మరి అదెవరిది ఎందుకు తీసేది?
అది నా ఫోన్.
రంగుగా కర్ణాట మగధ మరాఠ దేశములందునన్ శృంగులా దేశమున వెలిసిన శ్రీగిరి భ్రమరాంబిక అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షమసుగుడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేతువు ఘోరబములు శ్రీగిరి భ్రమరాంబిక ఉగ్రలోచన
నీ ఫోనా?
అటు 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 పెట్టుకుంటాయి మొత్తం వచ్చింది.
హరవధూమని ఒప్పగలిగిన భామిని విగ్రహములకెల్ల ఘనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమే కని వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక నిగమగోచర నీలకుండలి నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్పకోమల మీన నేత్ర దయానిధి జగతిలో
భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
ఏకదంతముపాస్మహే గజాననం భూతగణాభిసేవితం ఉండమన్ గజాననం భూతగణాభిసేవితం కపిత్త జంబూఫల సారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం.
గురు బ్రహ్మ గురు విష్ణు
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
దేవో మహేశ్వరః పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం
నీకేం అవసరం లేదా?
భర్గో దేవస్య
భర్గో దేవస్య
రవి, నీ దీంట్లో పెట్టుకో.
ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహ.